Hello, good afternoon everybody. అందరికీ నమస్కారం. ముందుగా మిస్టర్ రెడ్డి ప్రీ రిలీజ్ ఈవెంట్ కి విచ్చేసిన మీడియా వారికి, to all our photographers and వివిధ మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులకి, to all our young anchors, YouTubers అందరికీ కూడా హార్టియెస్ట్ welcome. And ముందుగా టీమ్ మిస్టర్ రెడ్డి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మా టిఎన్ఆర్ గారికి, మహాదేవ్ గారికి, మణిబామ్మ గారికి అండ్ డైరెక్టర్ వెంకట్ గారికి అండ్ హీరోయిన్ దీప్తి గారికి అండ్ అనుపమ గారికి అందరికీ కూడా హార్టియెస్ట్ welcome. And ముందుగా మిస్టర్ రెడ్డి అంటే ఈ సినిమా గురించి మాట్లాడుకునే ముందు ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. అదే మన హీరో అండ్ our producer TNR గారు. జీరోగా మొదలై అండ్ ఇప్పుడు హీరోగా ఎదిగి ఒక ప్రొడ్యూసర్ గా, ఒక రియల్ ఎస్టేట్ కింగ్ గా, ఒక బిజినెస్ మ్యాన్ గా మారి అండ్ ఈ సినిమాలో ఒక అద్భుతమైన పాటను రచించి మిస్టర్ రెడ్డి అంటూ ఒక అద్భుతమైన ప్రేమ కథని, ఎమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్ ని మనందరికీ అందించబోతున్నారు. సో జూలై 18న థియేటర్స్ లో చూడబోతున్నాం the real love story, real emotion behind the TNR గారు. We wish all the very best. మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావాలి. అలా రియల్ ఎస్టేట్ లోనే కాదు, సినిమా ద్వారా కూడా మీరు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించి డబ్బులు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. సో వెంకట్ గారి డైరెక్షన్ లో, కేఎస్ఆర్ గారి మ్యూజికల్ లో, భూషణ్ గారి సినిమాటోగ్రఫీలో, అఖిల్ గారి ఎడిటింగ్ లో టిఎన్ఆర్ గారు, అనుపమ ప్రకాష్ గారు, మహాదేవ్ గారు అండ్ అలానే దీప్తి గారిని మన మెయిన్ లీడ్స్ గా చూడబోతున్నాం. అండ్ ఈ పాటికే రిలీజ్ అయిన పాటలకి కానివ్వండి, టీజర్ కి, ట్రైలర్ కి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుందనే చెప్పాలి. సో ఇప్పుడు ఒకసారి ఈ పాటికే రిలీజ్ అయిన కాంటెంట్ ని చూసేద్దాం. పాటలు అండ్ ట్రైలర్ ని బ్యాక్ టు బ్యాక్ ప్లే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Here we go, Mister Reddy songs and trailer on screen, please.